ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజును పరవాడ మండలంలో ఘనంగా నిర్వహించారు. ఈ బోనంగి సర్దార్ గౌతులచ్చన్న నగర్ జంక్షన్లో జనసేన పార్టీ రూరల్ జిల్లా కార్యదర్శి బుగిడి రామగోవిందరావు ఆధ్వర్యంలో మెగా రక్తదాన శిబిరం మరియు ఇండస్ హాస్పిటల్స్ వారిచే మెడికల్ క్యాంపు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి పెందుర్తి నియోజకవర్గం శాసనసభ్యులు మరియు విశాఖ రూరల్ జిల్లా జనసేన పార్టీ అధ్యక్షులు పంచకర్ల రమేష్ బాబు ముఖ్య అతిథిగా విచ్చేసి కార్యక్రమాన్ని ప్రారంభించి అనంతరం కేక్ కట్ చేసి పవన్ కళ్యాణ్ కు శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం పరవాడ జూనియర్ కాలేజ్ ఆవరణలో జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి నాయకుల ఆధ్వర్యంలో మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో పరవాడ మండల కూటమి నాయకులు మరియు పరవాడ మండలంలో గల జనసేన, తెలుగుదేశం, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, ఈ బోనంగి మహిళలు, గోవింద్, యువసేన కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు పెద్దలు జనసేన పార్టీ అధ్యక్షులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలకు ఉపయోగపడే అనేక మంచి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. దానిలో భాగంగా పెందుర్తిలో ఉదయం ఏడు గంటల నుంచి రక్తదాన శిబిరాలు, మెడికల్ క్యాంపులు, పేదలకి వస్త్రాల పంపిణీ, అన్నదానం, దాంతోపాటు వారు పిలుపునిచ్చిన మేరకు చెట్లు నాటడం, పారిశుధ్యం, అలాగే ప్లాస్టిక్ నివారణ నియంత్రణ చేసే విధంగా ప్లాస్టిక్ ఏరటం, ఇలాంటి మంచి కార్యక్రమాలతో ప్రజలకి ఉపయోగపడే కార్యక్రమాలు తీసుకోమన్నారు. ఇవన్నీ కూడా ఉదయం నుంచి చేస్తూ ముందుకెళ్తూ ఉన్నాం. ఒకటే ఇక్కడ పవన్ కళ్యాణ్ గారి ఆలోచన, మనిషి పుట్టిన దగ్గర నుంచి చనిపోయే వరకు మళ్ళీ ఏ చెట్టు నుంచి వచ్చే కట్టెతోనే మనిషిని కాలుస్తారు. అలా అనేక చెట్లు కొట్టేస్తూ ఉన్నారు. చెట్లు కొట్టినంత పెంపకం జరగట్లేదు అని ఒక ఆలోచనతో ఆయన అటవీ శాఖ మంత్రిగా ఒక అధ్యయనం చేసి పెద్ద ఎత్తున మొక్కలు నాటి చెట్లు పెంచాలని, రేపు కార్తీక మాసం జరిగేసరికి ఆ నెల పూర్తి అయ్యేసరికి రాష్ట్రంలో కోటి మొక్కలు నాటాలన్న ఒక సంకల్పంతో వారు ముందుకెళ్తా ఉన్నారు. దాన్ని పుట్టినరోజు నాడు పెద్ద ఎత్తున మేము తీసుకోవటం జరిగింది. పుట్టినరోజులు కేక్ కట్ చేసుకుని ఏదో డ్యాన్స్ బేబీ డ్యాన్స్ ప్రోగ్రాంలా కాకుండా రాష్ట్ర ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు చేయాలి అని చెప్పి ఒక సంకల్పం తీసుకుని మేము ముందుకెళ్తా ఉన్నాం. మరి రాష్ట్ర భవిష్యత్తు దృష్ట్యా చెట్లు ఎంత ముఖ్యమో, పారిశుద్ధ్యం ఎంత ముఖ్యమో, అలాగే రక్తదానాలు కానీ ఇలాంటివి కూడా ఎంత ముఖ్యమో మీ అందరికీ తెలిసిందే. ఒక మంచి కార్యక్రమం ఈ రాష్ట్ర వ్యాప్తంగా జరగటం అభినందనీయం. మరి పుట్టినరోజు సందర్భంగా ఈ రాష్ట్రానికి ఎన్నో చేయాలన్న సంకల్పంతో ముందుకెళ్తున్న పవన్ కళ్యాణ్ గారికి ఆ భగవంతుడి ఆశీస్సులు ఉండాలని, నిండు నూరేళ్ల ఆయుష్ ఆరోగ్యం ఆ భగవంతుడు ప్రసాదించాలని కోరుకుంటూ మీడియా ద్వారా మరొకసారి ఉదయం నుంచి చెబుతా ఉన్నా, మరొక్కసారి హ్యాపీ బర్త్డే పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి చెప్పి తెలియజేస్తూ వారి సంకల్పాన్ని మేమంతా ముందుకు తీసుకెళ్తామని కూడా మాటిస్తాము.